కావచ్చు, ఐఐటీలలో కావచ్చు, హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లలో ఇవాళ బీసీలకు సంబంధించిన ఖాళీలు ఎందుకు?
జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ, జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ. ఏను గుర్తుకే, ఏను గుర్తుకే, ఏను గుర్తుకే, ఏను గుర్తుకే, ఏను గుర్తుకే.
ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మీరు బీసీలకు ఏ రకంగా న్యాయం చేసిండ్రో ఒక్కసారి చెప్పండి. నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి
మావి సీట్లు మేవా. మిత్రులారా, ఉంటది ఖచ్చితంగా 4వ నంబర్ను గుర్తుపట్టి, ఏనుగు గుర్తుపట్టి మీరు ఏనుగు మీద
భాగంగా ఈరోజు రాజన్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, నేటి ప్రచార కార్యక్రమానికి విచ్చేసినటువంటి అక్క చెల్లెలకు, నాయకులకు, కార్యకర్తలు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, పార్లమెంటు ఎన్నికలు వచ్చినాయి. ఈ నెల 13వ తేదీన ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మరి భారతీయ జనతా పార్టీ బీజేపీ నాయకులు మరి మేము అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తామని పదే పదే చెప్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పటి వరకు కేంద్ర మంత్రులపైన ఎలాంటి చర్యలు తీసుకోలే. వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి మార్చితే ముఖ్యంగా నష్టపోయేది బీసీ వర్గానికి చెందిన అన్ని కులాలు మరియు ఎస్సీ ఎస్టీలు. దయచేసి మిత్రులారా ఆలోచించండి. మరి భారతీయ జనతా పార్టీకి మనం ఓట్లు వేస్తే మన రాజ్యాంగాన్ని రద్దు అయితే మనమే నష్టపోతా ఉన్నాము. మరి బీజేపీ నాయకులు మేము హిందుత్వ ఎజెండా అని చెప్తా ఉన్నారు. మరి హిందువులంటే బీసీ ఎస్సీ ఎస్టీలు కాదా, అగ్రవర్ణ పేదలు కాదా అని మేము మనవి చేస్తా ఉన్నాము. మేము కూడా హిందువులమే. మరి హిందువులకు మీరు ఏం చేసిందని బీజేపీ ఓట్లు అడుగుతా ఉన్నారు. మరి పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయా లేవా? దయచేసి అక్కలారా చెల్లెలారా ఆలోచించండి. మరి మనం ఛాయ్ తాగాలన్నా భోజనం చేయాలన్నా మన అక్క చెల్లెళ్ళు తల్లులు సిలిండర్ల మీద వంటలు చేస్తారు. సిలిండర్లు దాదాపు 100 సార్లు పెంచిన ఘనత బీజేపీ పార్టీ నాయకులది. మరి నరేంద్ర మోడీ గారు 2014లో మరి దేశంలో ప్రతి సంవత్సరానికి నిరుద్యోగులకు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలే. మరి రైతన్నలు ఏడాది కాలం పాటు ఢిల్లీలో ఆందోళన కార్యక్రమాలు చేసినా ఎండనక వాననక చలనక రైతన్నులు ఆందోళన కార్యక్రమాలు చేస్తే వాళ్ళు రైతన్నలు పండించిన పంటల మాకు గిట్టుబాటు ధర ఇవ్వాలని కోరితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతన్నలతో చర్చలు చేసిన దాఖలు లేవు. దయచేసి మీరు ఆలోచించి వచ్చే ఎన్నికల్లో ఏనుగు గుర్తుకు ఓటు వేసి నన్ను అత్యధిక ఓట్లతో న్యాయవాదిగా వృత్తి చేస్తా ఉన్నాను. మెట్పల్లిలో మెట్పల్లి న్యాయవాదుల సంఘానికి ఇప్పుడు ప్రస్తుతానికి అధ్యక్షులున్నా, 5 సార్లు అధ్యక్షుని ఎన్నికైనా. పేదోళ్లకు ఏ కష్టం వచ్చినా న్యాయపరంగా నేను ఉచితంగా మీకు న్యాయ సేవ అందిస్తానని తెలియజేస్తా ఉన్నాను. దయచేసి వచ్చే ఎన్నికల్లో ఏనుగు గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాము.
చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, దయచేసి మీరు జై జై భీమ్ అనే నినాదం గట్టిగా ఇవ్వండి. ఈ జై భీమ్ అనే నినాదమే మనకు రక్షణ కవచంగా పనిచేస్తుంది. జై భీమ్, జై భీమ్. కూలీ చేసుకునే నా అక్కా చెల్లెళ్లకు, వ్యాపారాలు చేసుకునే అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓటరు మహాశయులందరికీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓటర్లందరికీ, ప్రజలందరికీ సవినయంగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము మనవి చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఏదో ఒక సందర్భంలో మీరు రకరకాల రాజకీయ పార్టీల గురించి చర్చించి ఉంటారు. అదేవిధంగా 5 సంవత్సరాలకు ఒకసారి వస్తున్నటువంటి ఎన్నికల గురించి కూడా చర్చించి ఉంటారు. మీ అందరికీ బాగా తెలుసు, ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ ఏం చేసిందనేది మీకు చాలా స్పష్టంగా తెలుసు. ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైంది. ఈ 75 సంవత్సరాల కాలంలో ఈ భారతదేశం ఇంకా వెనుకబడి ఉన్నది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రత్యేకించి కింది కులాల ప్రజలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మత మైనారిటీలు ఇంకా వెనుకబడి ఉన్నారు. ఇంకా వెనుకబడి ఉన్నారు. ఎందుకు? 75 సంవత్సరాలు ఈ పరిపాలించినటువంటి పార్టీలకు సరిపోలేదా ఈ ప్రజల బతుకులు మార్చడానికి? 75 సంవత్సరాలు తీసుకున్న ఈ ప్రజల బతుకులు మార్చినటువంటి ఈ పార్టీలు ఇవి రానున్న రోజులలో మన బతుకులు మారుస్తాయని చెప్పడానికి ఏ రకమైన గ్యారంటీ లేదు. ఇవన్నీ ఎన్నికల ముందు రాజకీయ పార్టీలు మాట్లాడే దొంగ మాటలు. ఇవన్నీ కొత్త కొత్త మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తారు. ఎన్నికలు అయిన తర్వాత ఆ మేనిఫెస్టోలు పక్కకు పోతాయి, వాళ్ళు చేసిన వాగ్దానాలు పక్కకు పోతాయి. మన ప్రజలు మాత్రం పేదరికంలోనే ఉంటారు. ఈ రోజు కూడా నా ప్రజలు, నా బీసీలు, నా ఎస్సీలు, మా ఎస్టీలు, మత మైనారిటీలు ఎందుకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కొరకు ఎదురు చూస్తాను? ఎందుకు 1000 రూపాయల పింఛన్ కొరకు ఎదురు చూస్తాను? పెన్షన్ డబ్బుల కొరకు, పింఛన్ డబ్బుల కొరకు ఎదురు చూడాల్సిన అవసరం ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఉన్న ప్రజలకు ఎందుకు ఈ దుస్థితి వచ్చింది? ఇవాళ వంట గ్యాస్ సబ్సిడీ కొరకు ఎదురు చూసే పరిస్థితి ఎందుకు వచ్చింది? సబ్సిడీల కొరకు ఎదురు చూసే పరిస్థితి ఎందుకు వచ్చింది? మేము మా పిల్లలను చదివించుకుంటే ఉద్యోగాలు వస్తాయని ఆశపడ్డాం. కానీ మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వకుండా మీరు మా పిల్లలను ఉపాధి హామీ పనులకు పంపుతారు. పీజీలు చేసిన, పిహెచ్డీలు చేసిన మా పిల్లలు ఉపాధి హామీ పనులు ఎందుకు చేస్తాను? 200-300కు కూలీకి ఎందుకు పోతాను? వీరు మీ పరిపాలన చాతగాని దద్దమ్మలు. మీరు ఇన్ని సంవత్సరాల కాలంలో 75 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించి మమ్మల్ని కూలీలుగా మార్చారు, బీసీలను కూలీలుగా మార్చారు, ఎస్సీలను కూలీలుగా మార్చారు. మీరు ఏం బాగు చేసినని ఎన్నికలలో మళ్ళీ ఓటు అడగడానికి వస్తాను. ఈ దేశాన్ని 63 సంవత్సరాలు ఒక్క కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. మరి పేదరికాన్ని నిర్మూలిస్తానని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఎందుకు పేదరికాన్ని నిర్మూలించలేదు? ఇప్పటికీ దేశంలో పేదోళ్ళు ఎందుకున్నారు? అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చేటప్పుడు అనేక రకమైన వాగ్దానాలు చేసింది. 2014లో ఎన్నికల ప్రచారంలో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు యువతకు కల్పిస్తామని చెప్పి యువతను మోసం చేసింది, మహిళలను మోసం చేసింది, బీసీలను మోసం చేసిండ్రు, ఎస్సీలను మోసం చేసిండ్రు. ప్రజలారా, మీరు గమనించాల్సిన అవసరం ఏంటంటే ఎన్నికలప్పుడే ఈ పార్టీలకు బీసీలు గుర్తుకొస్తారు, ఎన్నికలప్పుడే ఈ పార్టీలకు ఎస్సీలు గుర్తుకొస్తారు, గిరిజనులు గుర్తుకొస్తారు, ఎస్టీలు గుర్తుకొస్తారు, మహిళలు గుర్తుకొస్తారు. మరి ఎందుకు ఎన్నికలప్పుడే గుర్తుకొస్తారు? మీలో చిత్తశుద్ధి ఉన్నట్లయితే BJP party, Congress party, BRS పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఎన్నికలు అయిపోయినాక, గవర్నమెంట్ ఏర్పాటు చేసినాక ఈ ప్రజలు ఎందుకు గుర్తుకొస్తలేరు మీకు? కూడా తీయనటువంటి పార్టీలు ఇవి. కానీ బీసీల గురించి సొల్లు కబుర్లు చెప్తాను.